చాలామంది ఆర్కిటెక్చర్ న్యూట్రల్ మరియు పోర్టబుల్ రెండూ ఒకటే అనుకుంటారు. కానీ ఒక చిన్న ఇంట్రెస్టింగ్ డిఫరెన్స్ ఉంది. Java Portable అని ఎందుకంటారు? జావా ఒక పోర్టబుల్ లాంగ్వేజ్ అంటే మీ కోడ్ని బ్యాగ్లో సర్దుకొని ఎక్కడికైనా తీసుకెళ్లొచ్చు అని అర్థమా? అసలు విషయమేంటో తెలుసా? సాఫ్ట్వేర్ వరల్డ్లో పోర్టబిలిటీ అంటే ఎటువంటి మార్పులు చేయకుండా ఒక ప్లాట్ఫామ్ నుండి ఇంకో ప్లాట్ఫామ్కి కోడ్ని ఈజీగా మూవ్ చేయగలగడం. జావాలో డేటా టైప్ సైజ్ ఎప్పుడూ మారదు. ఉదాహరణకు, ఇంట్ విండోస్లో ఫోర్ బైట్స్ ఉంటే లైనక్స్లో కూడా ఫోర్ బైట్సే ఉంటుంది. సి లాంటి పాత లాంగ్వేజెస్లో ఒక మిషీన్ నుండి ఇంకో మిషీన్కి వెళ్లేటప్పుడు డేటా సైజులు మారి ప్రాబ్లమ్స్ వచ్చేవి. కానీ జావాలో ఆ తలనొప్పి లేదు. జావా బైట్ కోడ్ ఎక్కడికైనా ప్రయాణించగలదు మరియు ఎక్కడైనా ఒకేలా పనిచేస్తుంది. అందుకే దీన్ని పోర్టబుల్ అంటారు. ఇంటర్వ్యూలో "What makes Java portable?" అని అడిగితే, "Java generates architecture neutral bytecode and has fixed sizes for primitive data types" అని చెప్పండి.